నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. కొండగట్టు అంజన్న ఆలయంలో హనుమాన్ జయంతి వేడుకలు మిన్నంటాయి. స్వామివారికి వేకువ జాము నుంచే ప్రత్యేక పూజలు, అభిషేకాలు చేశారు. ఆలయ అర్చకులు స్వామివారికి ఫల పంచామృత అభిషేకాలు నాగవల్లి దళాలతో అర్చించారు. స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. యాగశాలలో మహాపూర్ణాహుతి నిర్వహించి స్నపన తిరుమంజనం, అంజలి సేవ, మంత్రపుష్పం మహానివేదన సమర్పించారు. అమ్మవారికి కుంకుమార్చన, స్వామివారికి సహస్ర దీపాలంకరణ, గరుడ వాహన సేవ జరిగింది. భారీగా తరలివచ్చిన భక్తులు ఆంజనేయ స్వామిని దర్శించుకున్నారు. జై హనుమాన్ అంటూ భక్తులు స్వామివారి నినాదాలు చేశారు.
శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. బుద్ధిహీనతను కలిగిన తనువులు బుద్బుదములని తెలుపు సత్యములు. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. జయ హనుమంత జ్ఞాన గుణవందిత జయ పండిత త్రిలోక పూజిత రామదూత తులిత బలధామ అంజనీ పుత్ర పవన సుత నామ ఉదయ భానుని మధుర ఫలమని భావన లీల అమృతమును గ్రోలిన కాంచన వర్ణ విరాజిత వేష కుండల మండిత కుంచిత కేశ శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణ.
హైదరాబాద్ ప్రముఖ హనుమ క్షేత్రం తాడ్బంద్లో హనుమాన్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. వేకువజాము నుంచే హనుమాన్ ఆలయానికి భక్తులు భారీ సంఖ్యలో విచ్చేశారు. హనుమంతుని ఈ సందర్భంగా విశేష అభిషేకాలు, ప్రత్యేక పూజలు, హారతులు సమర్పించారు. దీంతో ఆలయ ప్రాంగణం జై హనుమాన్ నామస్మరణతో మార్మోగిపోయింది.
అనంతపురం జిల్లా కసాపురంలోని శ్రీ నెట్టికంటి ఆంజనేయ స్వామి ఆలయంలో హనుమాన్ జయంతి మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నాలుగో రోజున ఆలయ అర్చకులు విశేష పూజలు చేశారు. తొలుత ఆలయ ప్రాంగణంలో సీతారామ లక్ష్మణ సహిత ఆంజనేయ స్వామి ఉత్సవ మూర్తులను ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో నూట ఎనిమిది కలశాలతో అభిషేకించారు. అనంతరం మూలమూర్తికి కూడా అభిషేకాలు నిర్వహించారు. ముఖమండపంలో స్వామివారి ఉత్సవమూర్తిని లక్ష మల్లెపూలతో అర్చించారు. ప్రత్యేకంగా అలంకరించిన స్వామివారిని భక్తులు దర్శించుకున్నారు. గుంటూరు జిల్లా పొన్నూరు శ్రీ వీరాంజనేయ స్వామి ఆలయంలో హనుమాన్ జయంతి సందర్భంగా విశేష పూజలు నిర్వహించారు. పెద్ద ఎత్తున తరలివచ్చిన భక్తులు ఇరవై నాలుగు అడుగుల హనుమంతుడి విగ్రహమూర్తికి పంచామృత అభిషేకాలు, తిరుమంజన సేవ, ఆకుపూజ, సింధూర పూజలు చేశారు. ఉత్సవాలను పురస్కరించుకొని హనుమంతుడికి లక్ష తమలపాకుల అర్చన నిర్వహించారు.
తిరుమలలోని బేడి ఆంజనేయ స్వామి, ఆకాశగంగా వద్ద గల శ్రీ బాల హనుమాన్, జపాలి హనుమాన్ ఆలయాలలో హనుమాన్ జయంతి వేడుకలు నేత్రపర్వంగా జరిగాయి. హనుమంతుడికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు చేసి విశేష అలంకరణలు చేశారు. తితిదే తరపున ఆలయ అధికారులు ఆంజనేయ స్వామి వారికి పట్టువస్త్రాలు సమర్పించారు. అనంతరం భక్తులను స్వామివారి దర్శనానికి అనుమతించారు. విశాఖపట్నంలోని రామ్నగర్ శ్రీ ధ్యాన ఆంజనేయ స్వామి ఆలయంలో హనుమాన్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఉత్సవాలలో భాగంగా స్వామివారికి ప్రత్యేక పూజలు, హోమాలు నిర్వహించారు. అనంతరం స్వామివారిని సరస్వతీదేవి అలంకారంలో అలంకరించారు. భక్తులు విశేష సంఖ్యలో తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు.
విజయనగరం జిల్లా రామతీర్థంలోని శ్రీరామ స్వామివారి ఆలయంలో హనుమాన్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఉత్సవాలలో భాగంగా వైశాఖ బహుళ దశమి పూర్వభాద్ర నక్షత్రం పురస్కరించుకొని శ్రీరామ స్వామివారి ఆలయంలో శ్రీ ఆంజనేయ స్వామివారికి పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార, పళ్ళ రసాలతో అభిషేకం నిర్వహించారు. అనంతరం తమలపాకులు, సింధూరంతో శ్రీ ఆంజనేయ స్వామివారికి సహస్రనామార్చన నిర్వహించారు. అనంతరం యాగశాలలో సుందరాకాండ హవనం, శ్రీ రామచంద్ర స్వామివారికి నిత్య కళ్యాణం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు.
జయ హనుమంత జ్ఞాన గుణవందిత జయ పండిత త్రిలోక పూజిత రామదూత తులిత బలధామ అంజనీ పుత్ర పవన సుత నామ ఉదయ భానుని మధుర ఫలమని భావన లీల అమృతమును గ్రోలిన కాంచన వర్ణ విరాజిత వేష కుండల మండిత కుంచిత కేశ శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. రామ సుగ్రీవుల మైత్రిని గొలిపి రాజపదవి సుగ్రీవున నిలిపి జానకీపతి ముద్రిక దోడ్కొని జలధి లంఘించి లంక చేరుకొని సూక్ష్మ రూపమున సీతను చూచి వికట రూపమున లంకను గాల్చి భీమ రూపమున అసురుల జంపిన రామ కార్యమును సఫలము చేసిన శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. సీత జాడగని వచ్చిన నేను గని శ్రీ రఘువీరుడు కౌగిట నేను గని సహస్రరీతులా నినుగొని ఆడగా కాగల కార్యము నీపై నిడగా వానరసేనతో వారిధి దాటి లంకేశునితో తలపడి పోరి హోరు హోరున పోరు సాగిన హోరు హోరున పోరు సాగిన అసురసేనల వరుసన గూల్చిన శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. లక్ష్మణమూర్ఛతో రాముడడలగా సంజీవి దేచిన ప్రాణదాత రామలక్ష్మణుల.
శ్రీకాకుళం జిల్లా పలాసలో హనుమాన్ జయంతోత్సవాలు ఘనంగా జరిగాయి. పలాస కాశీబుగ్గలో కొలువు తీరిన ఆంజనేయ స్వామి ఆలయాలను శోభాయమానంగా అలంకరించారు. హనుమాన్ జయంతి పర్వదినాన్ని పురస్కరించుకొని శ్రీ ఆంజనేయ స్వామి ఆలయాల్లో వేద పండితుల మంత్రోచ్చారణల నడుమ శాస్త్రోక్తంగా పూజాధికాలు నిర్వహించారు. పలాస కేటి రోడ్డులో కొలువు తీరిన ఆంజనేయ స్వామి దర్శనానికి తెల్లవారుజాము నుంచే భక్తులు బారులు తీరారు. భక్తులు శ్రీ ఆంజనేయ స్వామి వారిని దర్శించుకుని పూజలు చేశారు. బాపట్ల జిల్లా సింగరకొండ శ్రీ ప్రసన్నాంజనేయ స్వామివారి ఆలయంలో హనుమాన్ జయంతి వేడుకలు వైభవంగా జరిగాయి. హనుమత్ జయంతి సందర్భంగా సింగరకొండ ఆలయం భక్తులతో కిటకిటలాడింది. ఆలయ అర్చకులు స్వామివారికి పంచామృతాలతో అభిషేకం చేసి స్వామివారికి ప్రీతిపాత్రమైన తమలపాకులతో పూజలు నిర్వహించారు. అనంతరం స్వామివారిని అలంకరించి భక్తులకు దర్శనం కల్పించారు. అద్దంకి చుట్టుపక్కల ప్రాంతాల నుండి వేలాదిగా భక్తులు తరలివచ్చి స్వామివారికి తమ మొక్కుబడులు చెల్లించుకున్నారు. బాపట్ల జిల్లా చీరాల మండలం బోస్నగర్లోని శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానంలో శ్రీ హనుమాన్ జయంతి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా స్వామివారికి విశేష పూజలు చేశారు. మంగళ హారతులు సమర్పించారు. అనంతరం ఉత్సవ మూర్తులకు తమలపాకులతో సహస్రనామార్చన చేశారు. ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో హనుమాన్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా అనుబంధ ఆలయంలోని శ్రీ ప్రసన్నాంజనేయ స్వామివార్లకు ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. ఉదయం నుంచి వేలాది మంది హనుమాన్ భక్తులు క్యూ లైన్లో బారులు తీరారు. తొలుత ప్రసన్నాంజనేయ స్వామిని దర్శించుకుని అనంతరం లక్ష్మీ నరసింహస్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. వేములవాడ రాజరాజేశ్వర స్వామి క్షేత్రంలో రద్దీ నెలకొంది. హనుమాన్ జయంతి సందర్భంగా హనుమాన్ భక్తులంతా ఓం నమ శివాయ, జై శ్రీరామ్ నామస్మరణ చేయడంతో ఆలయం మార్మోగింది. వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చిన భక్తులు పార్వతీ పరమేశ్వరులను దర్శించుకున్నారు. ఆలయ అర్చకులు శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారికి అభిషేకం, శ్రీ రాజరాజేశ్వర స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారికి లలితా సహస్రనామ చతుష్టోపచార పూజలు, పరివార దేవతార్చనలు నిర్వహించారు. భక్తులు స్వామివారికి కోడెమొక్కు చెల్లించుకున్నారు. కర్నూలులోని హనుమాన్ జంక్షన్ బల్లారి చౌరస్తాలోని శ్రీ వీరాంజనేయ స్వామివారి ఆలయంలో హనుమాన్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఆలయ అర్చకులు వాయుసుతునికి ప్రత్యేక పూజలు సుందరంగా అలంకరించారు. భక్తులు స్వామివారికి కుంకుమార్చనలు చేశారు. భక్తులు భారీగా తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు.
ఇంద్రకీలాద్రి క్షేత్ర పాలకుడైన శ్రీ ఆంజనేయ స్వామి వారికి హనుమాన్ జయంతి సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉదయం శ్రీ ఆంజనేయ స్వామి ఘాట్ రోడ్లో గల ఆంజనేయ స్వామి పాతమెట్ల మార్గంలో శ్రీ ఆంజనేయ స్వామికి అభిషేకాలు, నాగవల్లి దళార్చన, రుద్ర సహిత మన్యుసూక్త హోమ పూర్ణాహుతి నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు, భక్తులు పాల్గొన్నారు.
జయ హనుమంత జ్ఞాన గుణవందిత జయ పండిత త్రిలోక పూజిత రామదూత తులిత బలధామ అంజనీ పుత్ర పవన సుత నామ ఉదయ భానుని మధుర ఫలమని భావన లీల అమృతమును గ్రోలిన కాంచన వర్ణ విరాజిత వేష కుండల మండిత కుంచిత కేశ శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. రామ సుగ్రీవుల మైత్రిని గొలిపి రాజపదవి సుగ్రీవున నిలిపి జానకీపతి ముద్రిక దోడ్కొని జలధి లంఘించి లంక చేరుకొని సూక్ష్మరు.
యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మున్సిపల్ కేంద్రంలో హనుమాన్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా శ్రీ పాటిమీది ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకులు వాయుసుతునికి ప్రత్యేక పూజలు చేశారు. భక్తులు విశేష సంఖ్యలో తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. రాజస్థాన్ బికనీర్ నగరంలో పర్యటనలో భాగంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కర్ణిమాత అమ్మవారిని దర్శించుకున్నారు. కర్ణిమాత ఆలయానికి చేరుకున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ఆలయ అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. నరేంద్ర మోదీ కర్ణిమాతను దర్శించుకుని అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. వందల ఏళ్లుగా పూజలందుకుంటున్న కర్ణిమాత ఆలయానికి మూషిక మందిరమని పేరు.
నంద్యాల జిల్లా పాణ్యంలో శ్రీ వల్లి సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో రాజగోపురం పునఃప్రతిష్ఠ కలస మహాకుంభాభిషేక మహోత్సవాలు ఘనంగా జరిగాయి. ఉత్సవాలలో భాగంగా రాజగోపురానికి కలశ స్థాపన, శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి అష్టోత్తర మహాపూర్ణాహుతి ప్రాణ ప్రతిష్టాపన, కుంభదృష్టి, గోదృష్టి, శాంతి కళ్యాణ మహోత్సవం నిర్వహించారు. తొలుత యాగశాలలో పుల్లేటుకుర్తి భోగేశ్వర శర్మ, పుల్లేటుకుర్తి గణపతి శర్మ ఆధ్వర్యంలో యాగశాలలో గోపుర కలశాలు, విగ్రహాలకు వేద పఠనంతో ప్రత్యేక పూజలు గావించారు. ఎమ్మెల్యే దంపతులు గౌర చరితారెడ్డి, గౌర వెంకటరెడ్డి కలశాలతో ఆలయం వెలుపలకి మంగళ వాయిద్యాలతో చేరుకున్నారు. వేద శిఖరాగ్రహణ పండితులు శాస్త్రోక్తంగా కలశాల ప్రతిష్ఠ చేశారు. శృంగేరి శారదాపీఠం ఉత్తరాధికారి శ్రీ విధుశేఖర భారతి మహాస్వామి విజయ యాత్రలో భాగంగా ప్రకాశం జిల్లా గొబ్బూరులో పర్యటించారు. ఈ సందర్భంగా గొబ్బూరుకు చేరుకున్న స్వామీజీకి భక్తి శ్రద్ధలతో స్వాగతం పలికారు. స్వామీజీ రాకతో పట్టాభి సీతారామచంద్ర స్వామి ఆలయాన్ని పూలమాలలతో అలంకరించారు. స్వామివారికి పురోహితులు అరుణకుమార్ శర్మ, భరద్వాజ శర్మ దంపతులు స్వామివారి పాద పద్మములకు జలాభిషేకం చేశారు. అనంతరం శ్రీ విధుశేఖర భారతి మహాస్వామి శ్రీ పట్టాభి సీతారామచంద్ర స్వామికి పూలతో అలంకరణ చేసి ప్రత్యేక పూజలతో నైవేద్యం సమర్పించారు. అనంతరం భక్తులకు అక్షింతలను సమర్పించారు. దక్షిణ భారతంలో సరస్వతి పుష్కరాలు జరుగుతున్న ఏకైక ప్రాంతం భిన్న రాష్ట్రాలు, ప్రాంతాల నుంచి తరలివస్తున్న భక్తులు. ఆయా ప్రాంతాల వారి సంప్రదాయ పూజలతో త్రివేణి తీర ప్రాంతం ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వరంలో సరస్వతి పుష్కరాల ఎనిమిదవ రోజున వేలాదిగా భక్తులు తరలివచ్చారు. తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు, ఛత్తీస్గఢ్ తదితర రాష్ట్రాల వారు అధిక సంఖ్యలో తరలివచ్చి పుణ్యస్నానాలు ఆచరించడంతో పాటు కాళేశ్వర ముక్తీశ్వర స్వామి సన్నిధిలో ప్రణమిల్లుతున్నారు. భిన్నత్వంలో ఏకత్వంలా త్రివేణి సంగమం తొణికిసలాడింది. ఆయా రాష్ట్రాల సంస్కృతి సంప్రదాయాల కలబోతగా ఈ పుష్కరాలు విశిష్టతను సంతరించుకుంటున్నాయి. తూర్పుగోదావరి జిల్లాలోని విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన దేవాలయాలకు హిందూ ధర్మ పూర్వ వైభవాన్ని కాపాడడం కోసం కృషి చేస్తోంది.
సుమారు నూట అరవై గ్రామాలలో పాతబడిన వంద దేవాలయాలకు హిందూ ధర్మ పూర్వ వైభవాన్ని కాపాడడం కోసం ఏడు కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. కలియుగ దానకర్ణుడుగా విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన వ్యవస్థాపకులు కంబాల శ్రీనివాస్ ఈ కార్యక్రమాలను చేపట్టారు. కంబాల శ్రీనివాస్ ప్రముఖ ఆధ్యాత్మికవేత్తగా తూర్పుగోదావరి జిల్లా గోకవరం కేంద్రంగా అనేక సేవా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన సంస్థ ద్వారా రాజానగరం, రంపచోడవరం, జగ్గంపేట నియోజకవర్గాల్లో ఆధ్యాత్మిక కార్యక్రమాలు విస్తరించాయి.
ఇప్పుడు మనం ఏం చేద్దామని చెప్పి ఆలోచించుకుంటే మనకి సపోర్టు తల్లి తండ్రి ఫస్ట్ దైవం అవుతారు, నెక్స్ట్ గురువు, తర్వాత దైవం. ఈ దైవాన్ని మనం అనేక రకాలుగా పూజ చేస్తుంటారు. చాలామంది చదువుకున్న వాడి నెట్లో కూడా బహుశా నా ఈ స్పీచే ఉంటుంది. పంచభూతాల్లో ఉండే పరమాత్మ అనేక రూపాలు తీసుకోవచ్చు. కాస్మిక్ ఎనర్జీని మీరు మనసులో పెట్టుకుని మీరు ఎప్పుడు మీ ప్రయత్నాలు చేస్తుండండి. మీరు ఒక్కసారి మనసు పెట్టి కాస్మిక్ ఎనర్జీని ఏ రూపంలోనైనా తలుచుకోండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు సపోర్ట్ చేయడానికి వచ్చి మీ దగ్గర ఉంటాడు ఆయన.
ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.